మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తమ్మలపల్లి పంచాయతీలో సింగరాయపల్లిలో ఇక్కడ వచ్చిన అందరికి పేరు పేరుగా ధన్యవాదాలు. విజయదశమి రోజు ఈరోజు మొట్టమొదటిగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు వనరులు తక్కువ ఉన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక ఈ ప్రాంతంలో ఆనాడు పాదయాత్ర తిరిగినప్పుడు అనేక సమస్యలు గుర్తించి వాటిలోనే ఈరోజు సింగరాయపల్లికి వాటర్ ప్లాంట్ కానీ లేకపోతే లైబ్రరీ బిల్డింగ్ కానీ సోలార్ కానీ ఏర్పాటు చేసేదానికి 16 లక్షల వ్యయంతో ఈరోజు భూమి పూజ చేయడం అందరూ మంచి కోరికన్నట్టు ఈ రోజు మంచి రోజులు అనేసి ఈరోజు వీళ్ళందరూ ప్రజల మేరకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. నాకు కూడా ఈరోజు పండగ వాతావరణం ఎక్కడంటే ఈరోజు మీ మధ్యలో జరుపుకోవడమే ఈ పండగ వాతావరణం అందరికీ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత బాగా ప్రజల్లో మమేకమై మీ మధ్యలో ఉండి ఈరోజు ఈ కాలనీకి వచ్చి ఇక్కడ ఈ గతంలో ఏనాడు ఏ ప్రభుత్వం చేయలేని పని ఈ ప్రభుత్వం చేస్తుందంటే మీ అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకా చేసింది తక్కువైనా ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఈ రోజు ఈ పల్లెకి వస్తే అనేక కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొని వచ్చాం. త్వరలో వీరిని అధికార యంత్రాంగం మీ దగ్గరకు వస్తుంది. రేపు వారంలోనే వీటిని పరిష్కరించేదానికి ముందుకు వెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మీకు ఇళ్ల పట్టాలు కూడా దయించి మీరు అందరూ దరఖాస్తు చేసుకోండి. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తారు ఈ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నారు. సాగు భూమితో పాటు సాగు భూమి కూడా త్వరలో అసైన్మెంట్ పెట్టి మీ భూములు ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ ఎక్కడైనా తాగునీటి కొరత ఉండకుండా త్వరలోనే తాగునీటి కానీ లేకపోతే రోడ్లు కానీ వేయడం కూడా శాంక్షన్ చేశాము. మీరు కట్టుకుంటారంటే గోపురాలు కూడా మనం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక సూపర్ 6 అనేసి అన్ని సంక్షేమ పథకాలు మీ అందరికీ అందుబాటులోకి తీసుకొని వచ్చాం. పెన్షన్ 1వ తారీఖు ఇస్తున్నాం. ఈ రోజు రేషన్ ఇంటి వద్ద కానీ ఎక్కడైనా ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. దాంతో పాటే ఫ్రీ బస్ అని ఏర్పాటు చేశాం. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంత మంది ఉంటే వాళ్ళందరినీ చదివిస్తున్నాం. ఇది అందరూ మనం గమనించాల్సిన విశేషం. ఈ రోజు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అని కూడా ఇస్తున్నాం. త్వరలోనే ఇవ్వాల్సిన అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు అన్ని మీకు సమకూరుస్తాం. కానీ గత ప్రభుత్వం చేసిందన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కేవలం షోకే కూర్చొని మేము ఇది ఇచ్చాం, బటన్ కొట్టాం, మీకు ఇచ్చామని చెప్తున్నారు. మీరు గమనించాలి. ఎందుకంటే మొన్నటి నుంచి నేను చూస్తున్నా, ఊరికే డిజిటల్ బుక్ అని, లేదంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే డిజిటల్ బుక్ లేదంటే రీకాల్ బాబు అంటున్నారు. కేవలం కళ్యాణ మండపాలు తీసుకొని అక్కడ మేము ప్రోగ్రామ్ చేశామన్నా ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు ఈ వైఎస్ఆర్ నాయకులకి. మీ మండలంలో స్పెషల్ ఎఫెక్ట్ వందల ఎకరాలు, మీకు ఒక్క ఎకరాల భూమి వచ్చిందా గత ప్రభుత్వంలో? మీ అందరు గమనించాల్సింది.
ఏం లేదు సార్, ఏం లేదు అసలు అంత డూపే.
మీ భూములు కూడా లాక్కున్నారు. ఇవన్నీ పాత్రికేయ మిత్రులు కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఇక్కడ పనిచేస్తూ వాళ్ళు ఒక్కొక్క అంశం పేపర్లకి వీటికి గమనించాల్సిగా చేస్తున్నారు. ఈ రోజు అధికార యంత్రాంగం కూడా బద్వేల్ తాలూకాలో 2500 ఎకరాలు పైబడి ఖచ్చితంగా వీళ్ళు నిరుపేదలు అనేసి వీళ్ళు గతంలో అంతా ఐదేళ్లలో వాళ్ళ పేరు మీద ఆన్లైన్ చేసుకుంటే అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. త్వరలో ఇవన్నీ రీసర్వే జరుగుతుంది. ఇవన్నీ తప్పులన్నీ వెనకేసి ఇవన్నీ భూములు మళ్ళీ పేదవాళ్ళకు పంచుతామని మేము ధ్యేయంతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా అది చేస్తామని మీరు నమ్మకం పెట్టుకోండి. అందుకే రెవెన్యూ యంత్రాంగం మేము మీకోసం పనిచేస్తున్నాం. ఇది గుర్తు పెట్టుకొని మీకు అందరికీ భూములన్నీ ఇస్తామనేది మా దృఢ సంకల్పం అని మీ అందరికీ మాటిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు సంవత్సరమే అయింది. ఈ సంవత్సరంలో ఇన్ని విశేషాలు చేశామంటే ఇంకా 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా మీకు చెప్పిన మాట అన్ని చేసే మీ మధ్యలోకి వస్తామని మీ అందరికీ సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ పల్లెలో ఉన్న వాళ్ళందరికీ రైతన్నలు కూడా ఒకటే మాట చెప్తున్నా. ఈ రోజు విజయదశమి రోజు చెప్తున్నా, వచ్చే సంవత్సరం ఈ రోజు పంటలకి నీళ్లు అందజేస్తున్నాం. అత్యంత ఒక క్రమవారీగా నీళ్లు కూడా నిన్ననే బ్రహ్మం సాగర్కి వెళ్ళి చిత్తశుద్ధితో రైతులకు పెట్టగా మనము కేవలం ఏదో పేపర్లు న్యూస్ అని కాకుండా టైం వారిగా నీళ్లు వదలడం, ఏ ఒక్క కథనం కానీ పేపర్ ప్రెస్ వస్తే దానికి రియాక్ట్ అయ్యి స్వచ్ఛందంగా మీరు వీళ్ళు చెప్పే మీ గళాన్ని మేము దాన్ని స్వీకరించి దాన్ని పని చేస్తున్నాం. ఈరోజు 200 క్యూసెక్స్ బ్రహ్మం సాగర్ నుంచి వదిలాం. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఇక్కడ మేము ఇప్పుడే పోతున్నాం తరుగుబావికి. ఈ నీళ్లు కేవలం షోకి వీళ్ళు ఊరికే మేమేదో అప్పటికప్పుడు మోటార్లు పులివెందుల్ని తీసుకొని వచ్చి ఏ పని చేయకుండా మభ్యపెట్టి రైతుల్ని మేము ఇది చేసాం, ఓట్ల కోసం చేసాం. ఇది అది కాదు. మనం అవన్నీ నీళ్లు కలసపాడి కూడా ఇవే కాకుండా ఇప్పుడున్న తరుగుబావి లిఫ్ట్ ఇరిగేషన్ కాకుండా కలసపాడి చెరువు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఈడ మనం మెట్ట ప్రాంతంలో ఉన్నాం, పై భాగంలో ఉన్నాం. రైతులు ఆ రోజు నా దగ్గరకు వచ్చి ఈ రోజు పొగాకు తీసుకోవట్లేదు, కొనుగోలు చేయట్లేదు అంటే అది కూడా మనం ఖచ్చితంగా టైం వారీగా రైతులు ఇబ్బంది పడకుండా చేశాం. అంటే రైతులకి చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం మాది. మేము ఈ నాయకులందరికీ బుద్ధి చెప్పాలనేసి మేమందరం మీ అందరినీ కోరుతున్నా. ఖచ్చితంగా మీరు మీ కాళ్ళ మీద నిలబడాలనేదే మా అందరిది ధ్యేయం అని మీ అందరికీ తెలుస్తున్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. మీకు ఇంకో విషయం చెప్పాలా, గవర్నమెంట్ GST కూడా తగ్గించింది.
ఈ జిఎస్టి అంటే మీరు జిఎస్టి అనుకోదు, నిత్యావసరాల సరుకులు. ఆ రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మీ ఇంటి ఇంటికి వచ్చాం. బాదుడే బాదుడే కార్యక్రమం అని కూడా చెప్పాం. ఈ రోజు నెలవారీగా మీ ఇంటింటికి 600 రూపాయల నుంచి 1200 రూపాయలు తక్కువ తగ్గింది. 10,000 సరుకులకి ఖర్చు వస్తుంటే మనకు 1200 కూటమి ప్రభుత్వం ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు తగ్గించడం జరిగింది. అందుకే మీరు అందరూ చూడండి, మనకు కూడా మిగులైంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇందాకే నా దృష్టికి కొన్ని పట్టాల్లో కూడా మోసాలు చేశారంటున్నారు. వాటిని కూడా అధికార యంత్రాంగం వచ్చి పరిశీలించి దాన్ని పరిష్కారం చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన వాళ్ళ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.